దేశములో తమ రాజరికాన్ని కొనసాగించేందుకు బ్రిటిష్ ప్రభుత్వము అనుసరించిన విధానాల్లో విభజించు పాలించు అనేది చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ కర్జన్ ఈ విధానానికి పంతొమ్మిది వందల ఐదులో శ్రీకారం చుట్టారు. ఇదే విధానమును సాతాను సంఘాలలో, క్రైస్తవులలో అమలు చేస్తున్నాడు. మీ సంఘము వేరు, మా సంఘము వేరు, మీ డినామినేషన్ వేరు, మా డినామినేషన్ వేరు అంటూ ఒక సంఘానికి మరొక సంఘానికి మధ్య పెద్ద పెద్ద అడ్డుగోడలు నిర్మించుకున్నారు. అదే విధముగా మీ మండల ఫెలోషిప్ వేరు, మా మండల ఫెలోషిప్ వేరు అంటూ ఫెలోషిప్ల పేరుతో సంఘాలను, సేవకులను విడగొడుతున్నారు. దీనికి కారణము ప్రాముఖ్యముగా సేవకులే. అయితే ఆదిమ సంఘము చేసింది ఏమిటి అని గనక మనము చూసినట్లయితే వారందరూ ఏకమనసు, ఏకహృదయము, ఏకాత్మ గలవారై విశ్వసించిన ప్రతి ఒక్కరిని కూడా తమ సహోదరుని వలె చూశారు, ప్రేమించారు, వారిలో కలుపుకున్నారు. వారికి కలిగి ఉన్నదంతా అందరూ సమిష్టిగా పంచుకున్నారు. దేవుని ప్రేమ కలిగి నడుచుకున్నారు. మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మను గలవారయుండిరి. ఎవడను తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను అన్న వచనముల ప్రకారము సమస్య రాగానే అందరూ ఒకటై ఏకమనసు కలిగి భారముతో ప్రార్థించారు. అందుకే ఆనాటి సంఘము దినదినము అభివృద్ధి చెందింది. అనేకులు ప్రతిదినము వారిలో చేర్చబడ్డారు. అందుకే పౌలు కూడా నేటి సంఘానికి చెప్తున్నాడు, మీరేక మనసు ఏకాత్మ గలవారై ఉండమని. వారు విని ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి, సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలెనని మీలో కక్షలు లేక ఏక మనసుతోనే ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట మిమ్మను వేడుకొనుచున్నాను అన్న వచనముల ప్రకారము ఓ సేవక, ప్రియ విశ్వాసి, మరి మనలో ఏక మనసు, ఏక హృదయము, ఏకాత్మ గలవారమై ఉన్నామా? లేక పదవుల కోసము, పేరు కోసము, ప్రఖ్యాతి కోసము, డినామినేషన్ కోసం నా సంఘము నా సంఘం అంటూ కక్షలు కుట్రలు కలిగి పైకి మాత్రం ఒకరినొకరు కౌగిలించుకుంటూ జీవించే సాతాను హృదయం కలిగి ఉన్నామా? ఒక్కసారి పరీక్షించుకుందాం. వాక్యానుసారముగా జీవిద్దాం.